ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కడప ప్రాంతంలో ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలను పరామర్శించాల్సింది పోయి హేళనగా మాట్లాడారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం ఆయన హైదరాబాద్లోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు ప్రత్యేక విమానంలో కడపకు వచ్చి గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించడం సంతోషకరమన్నారు. కానీ అక్కడ జరిగిన సంఘటనలు వాస్తవాలను విచారించకుండా కేవలం ఒక తంతులాగా ఆయన పర్యటన సాగిందన్నారు. తాను పర్యటించిన ప్రాంతానికి కోతవేటు దూరంలో నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న విషయాన్ని మీడియా మిత్రులు ప్రశ్నిస్తే చాలా నిర్లక్ష్యంగా వారికి డబ్బులు అన్నీ ఉన్నాయి, పంటలన్నీ వచ్చాయంటూ ఎందుకు చనిపోయారని అవమానకర రీతిలో మాట్లాడడం నిజంగా ఆశ్చర్యం కలిగించిందన్నారు. ఏదైనా సంఘటనలో వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రమేయం ఉందని ఎక్కడైనా వస్తే పరిగెత్తుకుంటూ వస్తారే, మరి తాను పార్టీ పెట్టింది, ప్రజలచే ఓటు వేయించుకుంది కేవలం వైఎస్ఆర్సీపీని ప్రశ్నించేదే తన తత్వం ఉన్నట్లుగా కనిపిస్తుందన్నారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వైఎస్ఆర్సీపీని ప్రశ్నిస్తున్న మీరు జనసేన పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే పార్టీగా పేరు మార్చుకో చేసుకోవాలన్నారు.
చేసుకుంటే దానిపైన పత్రికా విలేకరులు ప్రశ్నిస్తే చాలా నిర్లక్ష్యంగా వాళ్ళకు డబ్బులన్నీ ఉన్నాయి, పంటలు వచ్చినాయి, ఎందుకు చనిపోయారు ఎందుకు చనిపోయారు అన్నటువంటి రీతిలో అవమానకర రీతిలో తను మాట్లాడడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. మరి పవన్ కళ్యాణ్ గారు వైసీపీ నాయకులు ప్రమేయం ఏదో ఉంది అని చెప్పి ఎక్కడన్నా వస్తే పరిగెత్తుకుంటూ వస్తారే, మరి తాను పార్టీ పెట్టింది, ప్రజలచే ఓట్లు వేయించుకునింది కేవలం వైసీపీని ప్రశ్నించేదే నా తత్వము అన్నటువంటిది తను కొనసాగించుకుంటున్నాడు. అలాగైతే తనను జనసేన పార్టీ అన్నటువంటిది మార్చుకొని నేను కేవలం కరెక్ట్ అయినా కూడా తప్పైనా కూడా కేవలం వైసీపీని మాత్రమే ప్రశ్నిస్తాను, అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అటువంటిది ఉంది కాబట్టి ఆ పార్టీని కేవలం వైసీపీని విమర్శించేటువంటి పార్టీ అని పేరు మార్చుకుంటే మంచిదేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, కూటమి ఏర్పడినటువంటి ఏడు నెలల క్రితం ఏర్పడినటువంటి రెండు మూడు రోజుల్లోనే వినుగొండలో నడి రోడ్లో ఒక వ్యక్తిని దారుణంగా నరికి చంపుతున్న రోజు తను ఏంటి అని అడగలేదు, వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంది అని అడగలేదు. తొమ్మిది సంవత్సరాల మైనిక మైనర్ బాలిక, బీసీ మైనర్ బాలిక నందికొట్కూరులో దారుణాది దారుణంగా రేపుకు గురై చంపేస్తే ఏడు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఏమైంది అని చెప్పి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ప్రయత్నం చేయలేదు, దాని విషయాలు కూడా బయటికి చెప్పట్లేదు.
మరి ఎన్నికల ముందున సుగాలి ప్రీతి విషయం పెద్ద సెంటిమెంటల్గా మాట్లాడారు. మరి ఈరోజు దాని గురించి ఏమైందో చెప్పలేకున్నారు. మరి అదే రకంగా ఈరోజు ఎక్కడైతే పరామర్శకు వచ్చాడో రిమ్స్ హాస్పిటల్ కడపకు, అక్కడే ఒక బాలిక దారుణంగా బద్వేల్లో కిరోసిన్ పోసి చంపారు, పెట్రోల్ కిరోసిన్ పోసి. ఆ పాప అక్కడే కన్ను మూసింది రిమ్స్లో. ఆ కుటుంబ పరిస్థితి ఏంది అని చెప్పి ఆలోచన చేయలేదు. మరి కాకినాడలో స్వయాన నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటుంటారు, ఈరోజు కూడా పదే పదే మాట్లాడారు, నేను కులాలు చూడను మతాలు చూడను అంటూ మళ్ళీ అక్కడికి సంబంధించినటువంటి ఎండిఓ గారు ఎస్సీ మాలా సామాజిక వర్గము అని చెప్పారు. చెప్పడం తప్పనట్లేదు. ఎవరిపైన దాడి జరిగినా, ముఖ్యంగా దళితులపైన ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా అందరం కూడా రెస్పాండ్ కావాలి. మరి ఇదే వ్యక్తి కాకినాడలో తన జనసేన పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు నానాజీ గారు ఒక దళిత ప్రొఫెసర్ డాక్టర్ గారిని అసభ్యమైన పదజాలంతో దూషిస్తూ దాడి చేసినప్పుడు ఎందుకు ఇలా చేశావని చెప్పి ఆ శాసనసభ్యుని కనీసం ప్రశ్న అడగకపోతేవి, ఆ దళిత ప్రొఫెసర్ గురించి ఎంక్వైరీ చేయకపోతేవి. నీ నియోజకవర్గం పిఠాపురంలో పదహారు సంవత్సరాల ఒక బాలికను దారుణంగా రేప్ చేస్తే దాని గురించి మాట్లాడకపోతేవి. యలమంచిలిలో విలేకరులకు విలేకరులను మీ శాసనసభ్యుడు కిడ్నాప్ చేసి వేధిస్తే దాని గురించి ఏంటి అని అడగకపోతేవి. మరి ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది? మీరు ఒకటే లైన్, తెలుగుదేశానికి మేలు చేసేటువంటి లైన్ ఒకటే నాది అన్నటువంటిది మీరు ఒక భావన ఏర్పరచుకున్నట్టున్నారు. లక్షలాది మంది నిన్న రోడ్డుపైకి వచ్చి కరెంటు ఛార్జీలు తగ్గించాలా అని చెప్పి ధర్నా చేస్తే, ఎన్నికల ముందు నీ సమీక్షంలోనే చంద్రబాబు నాయుడు గారు పవర్ ఛార్జెస్ పెంచము తగ్గిస్తాము అని చెప్పారు. మరి దాని గురించి ఇంతవరకు ప్రశ్న అడగలేదు. ఆరు గ్యారంటీలు ఏమైనా అన్నటువంటి మాట నోట్లో నుంచి రాదు. ఉద్యోగస్తులు పాపం వాళ్ళకు సంబంధించి ఏడు నెలలు గడుస్తున్న డిఏల గురించి కానీ, వాళ్ళకు సంబంధించి మాట ఇచ్చినటువంటి సిపిఎస్ గురించి కానీ, అలాగే ఇంట్రీమ్ రిలీఫ్ కనీసం ఏదైనా ఒక రూపాయి కూడా వాళ్ళకు మేలు జరిగేటువంటి కార్యక్రమం కనీసం చర్చ కూడా జరగలేదు. రైతుల విషయంలో అలాగే ఉంది. విద్యార్థులు అయితే దారుణాతి దారుణంగా ఒక్క గవర్నమెంట్ పోస్ట్ కానీ ఏది కేవలం తీసేయటం వరకు పరిమితమైనారు కానీ రిక్రూట్మెంట్ అటువంటిది ఎక్కడా జరగట్లేదు. కొద్ది రోజులు తిరుపతి లడ్డు విషయం పట్టుకున్నారు, దాని గురించి అక్కడ తప్పు అని తేలిన తర్వాత దాని గురించి నోరు మెదపట్లేదు. సనాతన ధర్మం గురించి మాట్లాడారు రెండు రోజులు, అదేమైందో మరి తెలియదు. మరి ఇలాంటి అన్ని సంఘటనలు అన్నీ ఉంటే దాని గురించి ఆలోచన చేయకుండా వచ్చావు. మరి మాట్లాడే పద్ధతిలో ఆడ వాస్తవాలు ఏం జరిగినా తెలుసుకోవాలి కదా. నిన్న గాలివీడు అన్నటువంటి ఒక మండల హెడ్ క్వార్టర్స్లో మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు అక్కడ జరిగినటువంటి సంఘటనలు చెప్పడం చెప్పడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఏ రకంగా జరిగింది కూడా వివరణ ఇచ్చారు. అక్కడ ప్రత్యేక సాక్షుల ద్వారా కూడా తెలుసుకోవటం జరిగింది. ఒక ఎక్స్ఎంపీపీ తన ఛాంబర్కు సంబంధ తన తల్లి ఎంపీపీగా ఉన్నారు. తన ఛాంబర్లో ఏదైతే కింది స్థాయి అధికారులు ఫోన్ చేసి తననే పిలిపించారు కాబట్టి అక్కడికి వెళ్ళటం, వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి తా ఎంపీపీ ఛాంబర్ తాళాలు ఇవ్వమంటే అక్కడ ముందుగే ప్రీప్లాన్డ్గా గుమికూడినటువంటి జనం అంతా కూడా దాడి చేసి ఏ రకంగా ఐదు నిమిషాలలోనే వందలాది మంది అక్కడికి చేరుకొని ముందున్నటువంటి వాళ్ళతో సహా పెప్పర్ స్ప్రే చల్లుతూ విపరీతంగా వైసీపీ వాళ్ళను పైన దాడులకు చేసినటువంటి దానిపైన కనీసం ఏ ఒక్కరూ మాట్లాడకపోవడం దురదృష్టకరం. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా బయటకు వచ్చాయి, ఏ రకంగా టీడీపీ వాళ్ళు దాడులు చేసింది అని చెప్పి. మరి ఈ రకమైనటువంటి వీడియోలు పోలీస్ అధికారుల దగ్గర కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి పోలీస్ అధికారులు పోలీసులు వచ్చిన వచ్చినా కూడా పోలీస్ అధికారులు ముందర కూడా సుదర్శన్ రెడ్డి గారి పైన వందలాది మంది దాడి చేస్తుంటే మరి ఎందుకని పోలీసులు కానీ దాని గురించి ప్రశ్నించట్లేదు? మరి తప్పు చేసిన వాళ్ళపైన ఎందుకు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచన చేయట్లేదు? ఈ విషయం ఏ కోణంలో జరిగింది? అక్కడ జరిగినటువంటి నిమిషాల వ్యవధిలో అక్కడ ఎక్కడెక్కడ ఫోన్ కాల్స్ ఏవేవి పోయినాయి అన్నటువంటిది ఒక గంట సంబంధించి అరగంట ముందుది అరగంట తర్వాత ఈ ఫోన్ కాల్ డీటెయిల్స్ తెలుసుకుంటే తెప్పించుకుంటే వాస్తవాలు అన్నీ బయటకు వస్తాయి. వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ హింసను ప్రేరేపించదు, ఎవరిపైన దాడి పాల్పడ్డా ఒప్పుకోదు. అందుకే స్ట్రైట్ ఫార్వర్డ్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అధికారులకు పూర్తిగా రక్షణ ఇవ్వండి, దాడులకు పాల్పడిన కఠినంగా శిక్షించండి అన్నారు. మరి మీరు ఏ రకమైనటువంటి అధికారులకు ఇస్తున్నారు? కేవలం వైసీపీ వాళ్ళు మాత్రమే హింసించండి అని చెప్పి మీరు ఆదేశాలు ఇస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఇది కరెక్టా? ప్రశ్నిస్తాను అని చెప్పి అనునిత్యం మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నారు? అదే రకంగా సినిమాలలో యాక్ట్ చేస్తూ మీకు అభిమానులు ఉండొచ్చు. రాజకీయ పరంగా సుదీర్ఘంగా రాజకీయాలు చేసే వాళ్ళకు అభిమానులు ఎలాగుంటారు అటువంటిది మీకు పూర్తిగా తెలియకపోవచ్చు. తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. మేమేమంటున్నాం, ఒక పక్కల తప్పు ఏదైనా చేస్తే వాళ్ళని శిక్షించండి, కానీ ప్రజాస్వామ్య పరంగా వెళ్ళండి, వాస్తవాలు తెలుసుకోండి, అవతల వర్షన్ కూడా వినండి. ప్రజాస్వామ్యంలో ఇది మస్ట్ అనేటువంటిది మేము పదే పదే చెప్తున్నా.
చాలా ఘోరంగా ఒక సైడే వ్యవహరిస్తూ పోలీస్ అధికారులు ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని, అడ్వకేట్గా ఉన్నటువంటి వ్యక్తిని పైన వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు బాధాకరం. ఆ సంఘటనలు ఏమేం జరిగినాయి, ఎందుకు జరిగినాయి, ఎందుకు పెప్పర్ స్ప్రేతో దాడులు చేశారు, ఇవన్నీ కూడా అడగాల్సిన బాధ్యత మినిమం అంత దూరం వెళ్ళినటువంటి ప్రత్యేక విమానంలో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ బాధ్యత లేదా?
ఫుల్ హెచ్డి అంట, వేరే కన్నా ఫోర్ జీ
బంధాలు అనుబంధాలతో ఉంటాయి రాజకీయాలు.
ఒక ఆప్షన్
ముప్పై సంవత్సరాల నుంచి ఒక్క మాట పైన కమిట్మెంట్తో ప్రజలకు సేవ చేస్తున్న వ్యక్తి సుదర్శన్ రెడ్డి. అంత తీసిపడేసి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలన్నీ కూడా కాకుండా వాస్తవాలు కూడా గ్రహించుకోండి.
అంటే
ఎస్, ఆ మనిషికి జరిగినటువంటి అవమాన సంఘటనలు బాధగా ఉన్నాయి. అధికారం శాశ్వతం కాదు. అధికారం ఉంది కదా అని చెప్పి ఇలా వ్యవహరిస్తే మీకు కూడా ఎలాంటి వడ్డీతో సహా వచ్చేటువంటి రోజులు కూడా వస్తాయి. నిజంగా ఒక క్లర్కును కూడా రాజకీయంగా ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా కూడా ఉన్నప్పుడు కూడా సార్ అని సంబోధించేటువంటి సంస్కారం మాకుంది. హోంగార్డ్ స్థాయి వ్యక్తిని కూడా అన్నా అన్నటువంటి సంస్కారం మాకుంది. అటు పార్టీలో నుంచి కానీ ఇలా తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా నేర్చుకున్నాం సంస్కారం అటువంటిది. అందరినీ ఒక ఘాటి కట్టేసేసి హేళన చేయకండి. మరి దళితులపైన ఇంత ఘోరంగా మానభంగాలు జరిగినప్పుడు, దళిత ప్రొఫెసర్లను మీ పార్టీ శాసనసభ్యులే ఇలా దారుణంగా కొట్టినప్పుడు అప్పుడు ఎందుకు మీ నోరు లేయలేదు? ఎందుకు కనీసం దానిపైన విచారణ ఎందుకు అడగలేకపోయినారు? ఎందుకు ప్రెస్లో కనీసం ఈ దాడిని ఖండిస్తున్నామన్న మాట కూడా చెప్పలేకపోయినారు? ప్రత్యేక విమానంలో కడపంటే రాజకీయం చేయడానికి పరిగెత్తుకుంటూ వచ్చారే. ఒక పక్కన దేశానికి ఆర్థిక సంస్కరణలు చేసి ఎంతో గొప్ప వ్యక్తి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారి దాన సంస్కరణలు జరుగుతున్న సమయాన్నే రాజకీయాలు మాట్లాడడానికి ప్రయత్నం చేసేవి, రాజకీయ కోణంలో చేసి అదే పర్యటనకు వచ్చి రైతులు ఆత్మహత్య చేసుకుంటే దాన్ని చులకనగా మాట్లాడినట్టు మీరు ఎందుకు ప్రాపర్గా వ్యవహరించట్లేదు? ఒక బాధ్యతమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు ఎలాగ వ్యవహరించాలి, ఒక అంశం పైన మాట్లాడేటప్పుడు వెనక ఏం జరిగింది, ఎందుకు జరిగింది అటువంటిది కూడా అడగలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని అంటే, కేవలం వైసీపీ నాయకులు ఏదో చేశారని ఎక్కడన్నా వచ్చేస్తే వెంటనే దాన్ని ఏదో రియాక్ట్ అయిపోయి మేము వాళ్ళని దొక్కుతాం, రాయలసీమ యువతను గురించి చులకనగా మాట్లాడతాం, రాయలసీమ పరిస్థితి నుంచి పదే పదే హేళనగా చేస్తాం.
గతం నుంచి మీకు అలవాటు అయిపోయింది. పదిహేను చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మొదలైనప్పటి నుంచి ఎక్కడో రైలు కారిపోతే రాయలసీమ గుండాలే, ఎక్కడో జరిగితే రాయలసీమ యువత మారాలని మాట్లాడడం. మరి ఎందుకు రాయలసీమకు మంచి చేయ రాయలసీమ గురించి మాట్లాడంటే మీరు అక్కడ హైకోర్టు మూవ్ చేస్తా అంటే ఎందుకని మీరు అడగలేకపోయారు? అక్కడ యువత కోసం ఎందుకు మీరు అడగలేకపోయినారు? అక్కడ లా యూనివర్సిటీ అక్కడి నుంచి ఎత్తేస్తుంటే ఎందుకు అడగలేకపోతున్నారు? మరి ఎంఎస్ఎంఈ సెంటర్ వల్ల ఎంతోమంది ట్రైనింగ్ పొంది యువతకు ఎంతో మేలు జరిగేటువంటి ఎంఎస్సి సెంటర్ కొప్పర్తి నుంచి మారుస్తుంటే ఎందుకు మీరు ప్రశ్నించలేకపోతున్నారు? ఇవి చేయండి రాయలసీమ వాళ్ళపైన కానీ అక్కడ మంచి చేయాలంటే ఆలోచన ఉన్నప్పుడు. అలా కాకుండా రాజకీయ కోణంలోనే విమర్శలు చేయటం సరైనటువంటిది కాదు అని చెప్పి గౌరవ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి కానీ తెలియజేస్తున్నాం. కడపలో జరిగినటువంటి సంఘటన, గాలివీడులో జరిగినటువంటి సంఘటనను పూర్తి స్థాయిలో అటు గౌరవ జవహర్ బాబు గారికి మంచి జరిగేటట్టు, యువతలు ఎందుకు జరిగింది, ఆ టైంలో ఎందుకు పెప్పర్ స్ప్రే లాంటి వాడి దాడులకు పాల్పడాల్సిన పరిస్థితి పక్క నుంచి వచ్చిన వాళ్ళపైన ఏ చర్యలు చేపడుతున్నారు, వీటన్నిటిపైన కానీ విచారణ జరిపి చేస్తే ప్రజాస్వామ్య విలువలు పెరుగుతాయి. అలా కాకుండా ఒక సైడ్గానే చేసి ఇలా ఒక ఒక పార్టీనే ఎంతసేపు కించపరిచే విధంగా వ్యవహరించాలి, ఆ పార్టీని ఎక్కడ కూడా ఉండనీయకూడదు అన్నటువంటి మీ ఆలోచనలు తప్పుడు ఆలోచనలు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి పిలుపు మేరకు ధర్నా కార్యక్రమం, విద్యుత్ ఛార్జీలు పిలుపు ప్రజల కోసం నిలబడిన పక్షాన పోరాడినప్పుడు ప్రతిపక్ష పార్టీగా మేము ప్రజలకు అండగా ఉన్నామని చెప్పి ఎలా వేలాది మంది మాకు మద్దతుగా వచ్చారో అందరూ కూడా చూసింటారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే వాళ్ళని గౌరవించాలి. ఒక సంఘటన జరిగినప్పుడు నిజ నిజాలు ఏంటి అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. అలా కాకుండా ఒక సైడే ఒత్తిళ్ల ప్రకారం వ్యవహరిస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు, ఇంకా మీరు కడప వదిలిపోయినట్లేరు. ఇప్పటికైనా మీరు కడపలో ఉంటే రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారనేటువంటి హేళన మాట మీరు మాట వాళ్ళని పరామర్శించండి, మంచి చెడు తెలుసుకోండి. గతంలో ఈ ఏడు నెలల నుంచి దళితులపైన కానీ మిగిలిన వర్గాలపైన కానీ మహిళలపైన కానీ జరిగిన దాడులు ప్రతి ఒక్కటి మీరు తెప్పించుకోండి, వాళ్ళకు సహాయం చేయండి. ఎందుకంటే దాదాపుగా డెబ్బై రెండు మంది పైన బాలికలను, మహిళలను అఘాయిత్యాలకు పాల్పడిన వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి పది లక్షలు సహాయం చేశారు. ప్రతిపక్షంలో ఉన్న మీరు ప్రభుత్వంలో ఉండి కనీసం వాళ్ళకు భరోసా ఇవ్వలేకపోతున్నారు. మరి వీటన్నిటిపైన ఆలోచన చేయండి. కేవలం ఒక్క సైడ్ రాజకీయమే మాట్లాడొద్దు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తూ, మీలో మార్పు రావాలి. కేవలం నేను పార్టీ పెట్టింది వైసీపీని ప్రశ్నించేదానికే కాదు, ఎక్కడ తప్పు జరిగినా వాస్తవంగా ఉంటాను అన్నటువంటి భావన ప్రజల్లో కల్పించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.